మండు వేసవి వచ్చేసింది. బజారుకెళ్ళి చిరు వ్యాపారుల వద్ద ఏదైనా కొనుగోలు చేయాలంటే ఏమాత్రం ఆలస్యమైనా చిర్రెత్తుకొస్తుంది. అలాంటి ఆ శ్రామిక జీవి నిలువు కాళ్లపై భగభగమండే భానుడి సెగను సైతం లెక్క చేయకుండా జీవన పోరాటం చేయక తప్పటం లేదు. ఆ శ్రమజీవులకు కాస్తంత నీడనివ్వాలనే తలంపుతో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మంగళగిరి వారు బాసటగా నిలిచారు. రోడ్డు మార్జిన్లలో చెప్పులు కుట్టడం, చెరుకు రసం, కొబ్బరి బోండాలు వంటి చిరు వృత్తులు, చిరు వ్యాపారాలు చేసుకునే వారిలో 25 మందికి జంబో గొడుగులను పంపిణీ చేశారు. ఈ మేరకు నిడమర్రు రోడ్లోని అరవింద మోడల్ స్కూల్ గ్రౌండ్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ గుంటూరు జిల్లా శాఖ వైస్ చైర్మన్ రామచంద్రరాజు గొడుగుల పంపిణీని ప్రారంభించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ Tenali chairperson M Bhanumathi, DSP Mahaboob Basha, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ గుంటూరు జిల్లా శాఖ ట్రెజరర్ రవి శ్రీనివాసులతో పాటు red cross society Mangalagiri sub branch chairman Isunuri Anil Chakravarthi, vice chairman Gajula Srinivasarao, కోశాధికారి అందే మురళి, సభ్యులు అందే రేవంత్, శ్రీభాష్యం రంగనాథ్, సింహాద్రి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. గొడుగుల పంపిణీ అనంతరం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మంగళగిరిలో ఉగాది పర్వదినం ఒకరోజు ముందుగా వచ్చింది. ఎట్లా అంటే, ఈ ఎండలో రోడ్డు మీద, నడి రోడ్డు మీద వ్యాపారం చేసుకుంటూ నిలువ నీడ లేకుండా ఉన్న చిరు వ్యాపారస్తులు, చర్మ కార్మికులు, రోడ్డు మీద బండ్లు పెట్టుకుని అమ్ముకునే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా మంగళగిరి రెడ్ క్రాస్ సొసైటీ తరపున 25 అంబ్రెల్లాస్, అంటే వాళ్ళ వ్యాపారానికి చేసుకుంటానికి వీలుగా ఉండే విధంగా ఒక 25 అంబ్రెల్లాస్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అనిల్ చక్రవర్తి గారిని, అలాగే మంగళగిరి రెడ్ క్రాస్ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టి మంగళగిరి వాసులకి సేవ చేయాలని కోరుకుంటున్నాను.
చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఏంటంటే, ఈ క్లైమేట్తో పని లేకుండా వాళ్ళు నిరంతరం వాళ్ళ కుటుంబ పోషణార్థం నిరంతరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రానున్న వేసవిలో ఎండలు మరింత తీవ్రతరం కానున్నాయి. సో వాళ్ళకి కొంతవరకు ఈ ఎండ నుంచి రక్షణ కల్పించాలి, వాళ్ళకి పని చేసుకునేటువంటి వాతావరణం కొంచెం మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మంగళగిరి ఈరోజు ఈ ప్రాజెక్ట్ చేపట్టింది. ఈ ప్రాజెక్ట్ మా ఆహ్వానాన్ని మన్నించి ఈ లబ్ధిదారులందరికీ కూడా ఈ జంబో అంబ్రెలాస్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి విచ్చేసినటువంటి గుంటూరు డిస్ట్రిక్ట్ వైస్ చైర్మన్ రామచంద్రరాజు గారు, అలానే తెనాలి సబ్ బ్రాంచ్ చైర్మన్ భానుమతి గారు, అలానే డిఎస్పి మహబూబ్ బాషా గారు, రవి శ్రీనివాస్ గారు, అలానే మా రెడ్ క్రాస్ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, వాళ్ళ సమయం కేటాయించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు.
ఈరోజు మన Mangalagiri sub branch red cross society ఆధ్వర్యంలో మన చైర్మన్ అనిల్ చక్రవర్తి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము గొడుగులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నామండి. లాస్ట్ ఇయర్ కూడా మేము 25 మందికి ఈ గొడుగులు పంపిణీ కార్యక్రమం చేశాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ వీధిలో చిన్న చిన్న వ్యాపారస్తులకు ఎండ నుంచి కాపాడటం కోసం వాళ్ళకి ఈ సంవత్సరం కూడా మేము ఒక 25 గొడుగులను పంపిణీ చేశాము. ప్రతి సంవత్సరం ఇలాగే మా చేతనైనంత వరకు మేము సహాయం చేస్తామని చెబుతూ సెలవు తీసుకుంటాం.
In audio.